అందరికీ నమస్కారం. చాలా రోజులైంది మన ఛానల్లో వీడియో పెట్టక. చాలామంది అడుగుతున్నారు పర్సనల్గా, అలాగే కొంతమంది ఫోన్లు చేసి అడుగుతున్నారు. అంటే వాళ్ళ నంబర్లు ఇచ్చింటాం కాబట్టి వాళ్ళకి అడుగుతున్నారు ఎందుకు వీడియో పెట్టలేదని చెప్పి. ఇప్పుడు నేను రెగ్యులర్గా వీడియో చేస్తాను. చాలామంది ఏమనుకుంటారంటే granite flooring వేస్తే పై ఫ్లోర్లో కానీ వరండాలు కానీ వాటర్ లీక్ అవ్వదు అనుకుంటారు. ఇక్కడ మొత్తం వాటర్ లీక్ అయింది. granite flooring వేసినారు, వాటర్ లీక్ అయింది. ఇది ఎందుకు లీక్ అవుతుంది అనేది కంపల్సరీగా మీరు తెలుసుకోండి. అలాగే ఇట్లా granite లీక్ అయ్యే వాళ్ళందరికీ ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా ఫ్యూచర్లో లీక్ కాకుండా ఈ విధంగా అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు granite flooring వేయించుకునేటప్పుడు మంచోళ్ళతో వేయించుకోండి. అది టైల్స్ అయినా పర్లేదు, granite flooring అయినా పర్లేదు, మంచోళ్ళతో వేయించుకోండి. కొద్దిగా రేట్ ఎక్కువైనా పర్లేదు వేయించుకోండి. అదేందో కానీ కర్మ, పెయింటింగ్ వర్క్ అయితే రేట్ ఎక్కువ పెడతారు. granite వర్క్ కానీ టైల్స్ వర్క్ కానీ ఫ్లోరింగ్ చేసేటప్పుడు రేట్ అనేది ఎక్కువ పెట్టరు. ఎందుకు మన అర్థమే కాదు. సో కొన్ని రోజుల తర్వాత, ఒక ఐదు ఆరు నెలల తర్వాత ఈ విధంగా మొత్తం అంతా డ్యామేజ్ అయినా కూడా, ఏడన్నా నీళ్ళు కారినా కూడా మళ్ళీ వాళ్ళనే తిడతారు. రేట్ తక్కువ ఇచ్చినది కాక మళ్ళీ వాళ్ళనే తిడతారు, పనులనే తిడతారు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇది రేట్ తక్కువ ఇచ్చినది. అక్షరాలు అయితే పదహారు రూపాయలు చేసినారు ఫ్లోరింగ్, granite flooring. మొత్తం ఎక్కడే కానీ వైట్ సిమెంట్ పెట్టలే, బ్లాక్ సిమెంట్ పెట్టలే, ఏది పెట్టలే. చూడండి, వదిలేసిపోయినారు అంతా. ఎక్కడ పడితే అక్కడ వదిలేసిపోయినారు. ఇష్టాసారం కొద్దీ వదిలేసిపోయినారు. అది ఎవరు తప్పు? ఇంటి ఓనర్ తప్పు. ఎందుకంటే పది రూపాయలు ఇచ్చి పని చేయించుకున్నారు కాబట్టి వర్క్ కూడా అట్టే ఉంటుంది. సో మొత్తం అంతా బిల్డింగ్ మొత్తం వాటర్ కిందకి లీక్ అయిపోయింది. కింద హాల్లోను అంతలక్క లీక్ అయింది, అంతా లీక్ అయిపోయింది మొత్తం. ఇది ఇది వర్క్ చేసినది కూడా మనోళ్ళు కాదు, వేరే వాళ్ళు. ఇది బీహార్ నాయలు అంటే వాళ్ళు వర్క్ చేసినారు. వాళ్ళు కూడా ఈ మధ్య ఈ మధ్యకాలంలో చాలా అధ్వానంగా తయారవుతున్నారు. ఎందుకంటే వర్క్లన్నీ మాకే ఇస్తున్నారు అని చెప్పి వాళ్ళు కూడా కొద్దిగా అధ్వానంగా తయారవుతున్నారు. యాడ చూసిన వాళ్ళు కూడా వర్క్ అనేది నీట్ చేయడంలే. వీళ్ళు మన ఇంటి ఓనర్లు కూడా గమనించుకోవాలి, వాళ్ళు వర్క్ నీట్గా చేస్తున్నారు లేదని గమనించుకోవాలి.
ఎట్లా
ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వద్దండి గుడ్డిగా.
దానిలో తక్కువ వచ్చింది, తీసుకోకూడదా?
అది ఎవరైనా కానీ మంచి వాళ్ళకి ఇవ్వండి. ఒకటికి రెండు సార్లు ఎంక్వైరీ చేసుకొని ఇవ్వండి. అదే పెయింటింగ్ మే పెయింటింగ్ మీద, వుడ్ వర్క్ మీద దృష్టి పెట్టినంత విధంగా ఫ్లోరింగ్ మీద దృష్టి ఎక్కువ పెట్టారు.
పైకి
ఎందుకు అర్థం కాదు. ఎక్కువ లైఫ్ ఉండాల్సింది ఫ్లోరింగు, స్లాబు, ఇవి రెండే ఎక్కువ లైఫ్ ఉండాల్సింది బిల్డింగ్కి. ఇవి రెండు బాగా చూసుకుంటే బిల్డింగ్ బాగుంటుంది.
నేను పెట్టించినాను, నీకు కూడా నీకు తెల్లా అంటే
ఫిల్లర్లు, ఫ్లోరింగు, ఫ్లోరింగ్ ఏది వేస్తున్నామో అది చూసుకోండి.
ఏదో లేచిపోతే.
ఎక్కువ మంది దీని మీద దృష్టి పెట్టుకోకుండా లోపల interior wood work, paint work గురించి ఎక్కువ దృష్టి పెడుతుంటారు. ఆ విధంగా అయితే దృష్టి పెట్టద్దండి. ఎప్పుడైనా కానీ ఇంట్లో ఫ్లోరింగ్ బాగుంటే ఇల్లంతా బాగుంటుంది. ఇంట్లో ఫ్లోరింగ్ మీకు వాటర్ లీక్ అయింది అనుకో, ఇల్లంతా డ్యామేజ్ అవుతుంది. మీరు ఎంత ఖర్చు పెట్టి వుడ్ వర్క్ చేయించినా కూడా, ఎంత ఖర్చు పెట్టి పెయింటింగ్ చేయించినా కూడా మొత్తం లెప్పలు లెప్పలు ఊడిపోతుంది పెయింటింగ్ మొత్తం ఎక్కడ చూసినా. కాబట్టి ఎప్పుడైనా కానీ మంచి వాళ్ళకి వర్క్ చేయడానికి ఇవ్వండి. నేను చెప్పేది ఇదే, ఇంతకుమించి ఏం చెప్పను. ఇప్పుడు మళ్ళీ ఇదంతా ఆ రీమోడల్ చేస్తున్నాం అంతా. వన్ ఎంఎం టూ ఎంఎం గురువు కోసి మళ్ళీ అంతా ఎపాక్సీ అనేది అప్ అప్లై చేస్తున్నాము. దీనికైన ఖర్చు ఇప్పుడు దాదాపు దగ్గర దగ్గర ఇరవై వేలు ఖర్చు అయింది. ఈ మూడు చదరాలకు మాత్రమే ఇరవై వేలు ఖర్చు అయింది. మీరు ఎవరైనా చేయించుకోవాలనుకున్నప్పుడు ఇట్లా చేయించుకోండి. వన్ ఎం టూ ఎంఎం గురువు కోసుకొని ఎపాక్సీ అనేది మంచి కంపెనీ తీసుకొని లాటిగేటర్ కానీ లేదా ఈగల్ కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి తీసుకొని మీరు అప్లై చేయించుకోండి. వాటర్ లీక్ అవ్వదు. మరి ఇంకో సమస్య ఉంటుంది, ఈ నాని డ్రాప్ దగ్గర అసలుకు కరెక్ట్గా పెట్టిండ్రు, అంటే స్క్వేర్ టైప్లో కోసి పెట్టిండ్రు, నీళ్ళు పోయేదానికి అస్సలు పెట్టిండ్రు. అది చూసుకోండి, మీరు ముఖ్యంగా చూసుకోండి. అది చూసుకొని నీట్గా చేయించుకోండి. ఆడ నాయన డ్రాప్ దగ్గర నీళ్లు పోయేట్లు చేయించుకోండి. ఈడైతే నాయన డ్రాప్ దగ్గర నీళ్లు పోయేదానికి లేదు. వచ్చిన వచ్చిన నీళ్ళు అట్లల్లా ఆగిపోతున్నాయి, ఆడ చూసినా ఆగిపోతున్నాయి, అంటే నిలబడిపోతున్నాయి ఆడ నీళ్ళు. ఆడ నాయన డ్రాప్లో పోయే పోయేదానికి లేదు అసలు. మీరు కూడా చూడొచ్చు. నేను చెప్పేది ఏమంటే వర్క్ మంచి వర్కర్కి ఇవ్వండి. ఇది చూడండి నాయన డ్రాప్ ఎట్లుందో, ఈ విధంగా ఉంది నాయన డ్రాప్. కాబట్టి మీరు మంచి వర్కర్కి వర్క్ ఇవ్వండి. ఎవరికి పడితే వాళ్ళకి వర్క్ ఇస్తే వర్క్ ఇట్లే ఉంటుంది, డబల్ పని అయిపోతుంది. ఇది గ్యారంటీ ఉంటుందంటే గ్యారంటీ ఉండదు. కొంతమంది గ్యారంటీగా చేస్తారు, కొంతమంది గ్యారంటీగా చేయరు. మేమైతే గ్యారంటీ ఇచ్చినాం, ఇన్నేళ్ళు ఉంటుందని గ్యారంటీ ఇచ్చినాం. అది మంచి ఒరిజినల్దే తెచ్చుకుంటే మాకి మంచి డబ్బులు ఇస్తే, నువ్వు మాకు కూడా తక్కువ ఇస్తే మేము కూడా వర్క్ అట్లా చేస్తాం కదా. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి. మీరు వర్క్కు తగ్గట్టుగా డబ్బులకు తగ్గట్టుగా వర్క్ అనేది ఉంటుంది. అది మాత్రం మైండ్లో పెట్టుకోండి మీరు ఎప్పుడైనా సరే. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ వీడియో నచ్చితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని అయితే లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రికమెండ్ చేస్తుంది. నేనైతే దీని గురించి మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఈ granite మొత్తం అంతా డస్ట్ పట్టిపోయింది, మొత్తం అంతా ఏమంటారు గారు పట్టింది, అంతా గారంతా ఆ పాచ్ అంతా క్లీన్ చేసిన దానికి ఎంత తీసుకున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను మీకు. వీడియో చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి తప్పకుండా. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో అనేది మన ఛానల్లో కింద కామెంట్ చేయండి, తెలుగులో కంపల్సరీ కామెంట్ చేయండి. Thank you.